మనుబోలు చెల్లోపల్లి రైల్వే గేట్ నందు వెలసిన శ్రీ విశ్వనాథుని దేవాలయంలో అర్చకులు శ్రీనివాసుల స్వామి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. కంకిని పూజ, కూచిపూడి నృత్యాల సాంప్రదాయబద్ధంగా జరిగింది. పలువురు చిన్నారులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో నాట్యాచార శ్రీ పి కేదార్నాథ్, కందల సుస్మిత తల్లిదండ్రులు కందల మనోహర్, కందల పావని, పడిగినేని లక్ష్మి, పడిగనేని ఆదిశేఖర్ పాల్గొన్నారు.
జన్మనే నమో గిరీశాయ శ్రీకృష్ణాయ నమో మేరుష్టమాయ శుభదేః నమో శ్రోత్రాయ నమో దీప్యాయ చ ఓం నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ జగాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమో వృక్షేభ్యో హరికేశభ్య పశూనాం పతయే నమో నమో హరికేశోపాశోతాయ హంతాయ వనాం పతయే నమో పతయే నమో ఉచ్చే దోష ఓం నమః సహమానాయ విషంగినే సేనానాం సాయునాం ప్రేమ చేరవే రక్తం జలభ్య ప్రకుంతానాం ప్రియ పుష్టియే గ్రంథితాదానధ్యక్షవో ఆయుర్భ్యో నమః నమ వ్యాధినీభ్యో వివిధ ఏ చేమాగం రుద్రో అమితో దీక్షో సితాహర్యః ఉదేనం విశ్వాః భూతాంశ దుష్టోమురయాతినః నమోఽస్తు నీలగ్రీవానో అంత్యజనం సహస్రాఖ్యదూషతే నిశీర్షల్యానామకాశు తయాస్మాన్ విశ్వరక్షమయ నమస్తే అస్యాయుధాయానాథాయ దుష్టాయ దుష్టాః విశ్వతః అధో విశ్వవాయ అస్మిన్ విదేహితం.
వాగర్ధావివ సంప్రౌక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్థానిక మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన్ని వెలసిన విశ్వనాథ స్వామి వారి దేవస్థానం వద్ద ఈరోజు ప్రముఖ నాట్య కళాకారిణి అయినటువంటి మడనూరు గ్రామానికి చెందిన సుస్మిత గారు శ్రీ సిద్ధి శ్రీ సిద్ధి విశ్వనాథ కూచిపూడి నృత్య కళాశాలను ప్రారంభోత్సవం సందర్భంగా ఇందులో భాగంగా ఈరోజు కింకిణీ పూజ ఇక్కడ నిర్వహించడం జరిగింది. స్వామివారికి ఇందులో భాగంగా విశేషంగా ఈ కూచిపూడి నేర్చుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా కింకిణీ పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవస్థానంలో ఆనవాయితీగా ఈ అమ్మాయి నాట్యం చేస్తూ చిన్నపిల్లల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉండింది. తర్వాత తానే గురువుగా ఎంతోమంది విద్యార్థుల యొక్క భవిష్యత్తుని, బంగారు భవిష్యత్తుకు బాటలు వేసేటువంటి స్థాయికి ఎదిగింది. అలా ఎదగడానికి కారణం ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కృషి, ఆ అమ్మాయికి ఉన్నటువంటి మంచి మనసు. కాబట్టి మనుబోలు గ్రామ ప్రజలందరూ కూడా మన ప్రాచీన కళల్లో ప్రధానమైనటువంటి ఈ యొక్క నాట్య కార్యక్రమాన్ని శ్రద్ధగా, ఇలాంటి అవకాశం మన ఊర్లో ఈ అమ్మాయి వల్ల, సుస్మిత వల్ల మనకి రావడం విశేషం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మరింత మంది ఈ కళల యొక్క ఈ కళలకి ప్రోత్సాహం ఇచ్చి ఈ యొక్క కళల్ని ప్రాచుర్యంలో తీసుకు.